మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, శిలువ శ్రమల ధ్యానములలో ఆరవ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు లేవీ కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు నుండి ముప్పై వచనం వరకు, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు, ఉత్తర ప్రత్యుత్తర భాగం ఆరవ కీర్తన. అంశము ఆశ్రయ దుర్గము, రిఫ్యూజ్. త్రియేక దేవుని నామమున అందరికీ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన విశ్వాసులారా, మీరు ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారా? ప్రియమైనటువంటి శ్రోతలందరికీ, విశ్వాసులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయచూ ఉన్నాను. ప్రియులారా, ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోవడంలో ప్రతిదిన పాఠ్యభాగము మీకు ఎంతగానో ఆధ్యాత్మికంగా ఉపయోగపడుతుంది అని నేను నమ్ముతూ ఉన్నాను. మీరు ఈ యొక్క సందేశాలను అనేకులకు వినిపించండి. తద్వారా వారు కూడా ఆశీర్వాదం పొందుకొని దేవుని మేలులు పొందుకునే ఈ గొప్ప సువార్త పరిచర్యలో మీరు పారిభాగస్తులు అవ్వాలని ప్రభు పేరట మీకు నేను తెలియజేయచ్చు ఉన్నాను. నేడు అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. ఆశ్రయదుర్గము, దీనికి మెరియం వెబ్స్టర్ అనే డిక్షనరీ షెల్టర్ అని, ప్రొటెక్షన్ అనేటువంటి అంశాన్ని, అర్థాన్ని మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. Protection from danger, distress, provides protection, ఇంకా అనేక రకాలైనటువంటి అర్థాలు రెఫ్యూజ్కి, ఈ ఆశ్రయము, ఆశ్రయదుర్గము అనేటువంటి అంశానికి మనకి కనబడుతూ ఉంది. ప్రియులారా, ఆశ్రయపురములు అనేవి పరిశుద్ధ గ్రంథములో దేవుడే స్వయంగా చెప్పినటువంటి ఒక ఏర్పాటుగా మనం చూస్తాం. ఈ ఆశ్రయపురములను స్థాపించాలని ప్రభు సంఖ్యాకాండం ముప్పై ఐదు అధ్యాయములో మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అక్కడ ఆశ్రయపురాన్ని స్థాపించడానికి గల ఉద్దేశాన్ని కూడా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ యొక్క ఆశ్రయపురాన్ని గురించి వెళ్తే ఆశ్రయ దుర్గము అనేటువంటి అంశాన్ని గురించి కొన్ని మాటలు మీకు నేను తెలియజేస్తాను. అసలు ఆశ్రయ దుర్గము అనే దానిని ప్రభు ఏర్పాటు చేయమన్న తర్వాత దానిని ఏ విధంగా మనకి ఉపయోగకరంగా ఉంటుంది, ఆశ్రయ దుర్గము అనగా దేవుడే మనకు ఆశ్రయ దుర్గము అయినప్పుడు మనకి ఏ ఏ విధాలుగా ఆ ఆశ్రయ దుర్గముగా ఉన్న ప్రభువు మనలను కాపాడుతూ వస్తూ ఉన్నాడనే విషయాలను మనం ధ్యానం చేద్దాం.
ఈరోజు ప్రభు ఇచ్చినటువంటి ఆశ్రయ దుర్గముగా, ఆశ్రయముగా ఆయన మనకుంటూ ఉన్నాడు. ఆనాడు తన ప్రజలకు ఆశ్రయపురములు స్థాపించమని ప్రభు చెప్పాడు. ఎవరైనా అనుకోని కారణముల చేత తొందరపాటులో ఒక వ్యక్తి మర్డర్ చేసి, హత్య చేసి, వారు ఆ హత్య అతనే చేశాడు, లేక హత్య అతడు చేసినటువంటి పరిస్థితిని ఎలా ఉంది, లేక అతని మీద అబద్ధ సాక్ష్యము పెడుతూ ఉన్నారా, ఇలాంటి న్యాయ విచారణ జరగడానికి లోపే కొన్ని సందర్భాలలో ప్రమాదము అనేది వస్తూ ఉండేది. ఆ న్యాయ విచారణ జరగడానికి ఈ ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తిని ఐసోలేటెడ్గా ఉంచడానికి, లేదా అప్పటి వరకు సంరక్షణగా ఉంచడానికి ఆశ్రయపురము అనే దానిని ఏర్పాటు చేయడం అనేది మనం చూస్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆశ్రయపురంలో ఉన్నప్పుడు అతనికి ఎలాంటి హాని తలపెట్టకూడదు. అతడు చేసిన యొక్క పనిని, అతడు చేసినటువంటి దోషాన్ని దాన్ని పూర్తిగా దానిని ఇన్వెస్టిగేషన్ చేసి దాని యొక్క నిజ నిర్ధారణ చేసి అప్పుడు అతనికి శిక్ష విధించాలనే విధానంలో ఆశ్రయపురాలు రావటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి ఆశ్రయపురము అహరోను ఆశ్రయ పట్టణాలు కొన్ని ఉన్నాయి. దాన్ని హెబ్రోను, షెకెము చాలా ప్రాముఖ్యమైనటువంటి పట్టణాలుగా మనం చూస్తూ ఉన్నాం. సరియైన తీర్పు పొందటం కొరకే ఈ ఆశ్రయపురాలను ఏర్పాటు చేశాడు. శాశ్వతైన దేవుడు నీకు నివాస స్థలముగా ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనకు అక్కడ కనబడుతుంది. శాశ్వతమైనటువంటి, శాశ్వతుడైనటువంటి దేవుడు నీకు నివాస స్థలము. అలాంటి దేవుడే మనకు ఆశ్రయ దుర్గముగా, ఆశ్రయపురముగా ఉంటూ ఉన్నాడు. కీర్తన నలభై ఆరు ఒకటి, ఏడు, పదకొండు, కీర్తన తొంభై ఒకటి రెండులోను, తొంభై నాలుగు ఇరవై రెండు ఈ వచ్చిన భాగాలన్నింటిలో కూడా దేవుడే మనకు ఆశ్రయము అనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన మనం కలిగి ముందుకు వెళ్ళాలి. అయితే ఈయన ఆశ్రయముగా ఉన్నప్పుడు, ఈయన ఆశ్రయ స్థానముగా మనకు ఉంటున్నప్పుడు మనకి ఏ ఏ విషయాల నుండి తప్పించుకోవడానికి, లేకపోతే ఏ విషయంలో నుంచి మనల్ని కాపాడి సంరక్షించడానికి ప్రభు ఆశ్రయముగా ఉన్నాడు. ఏడు ఆశీర్వాదాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొదటిది ఇప్పుడే మీకు జ్ఞాపకం చేశాను ఇంట్రడక్షన్లో, అన్యాయము జరగకుండా ప్రభువు ఒక ఆశ్రయదుర్గముగా మనకు ఉంటాడు. ఎవరైతే అన్యాయము, ఎవరైతే అక్రమం వైపుకు వారు నలిగిపోతున్నారో, అలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారో, అలాంటి వారికి అన్యాయం జరగ న్యాయ పరిపాలన జరుగుటకు ప్రభు ఆశ్రయదుర్గము ఉన్నాడు. నిర్గమకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, లేవీ కాండము, ఈ యొక్క కాండములన్నిటిలో కూడా దీని ఈ యొక్క క్రియను గురించి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. విశేషంగా ఆ, సంఖ్యాకాండం ముప్పై ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండవ వచనాలు మనం చదువుతున్నప్పుడు అక్కడ మనకి ఈ విషయము సుస్పష్టంగా బయటపడుతోంది. రెండవదిగా ఆయన ఆశ్రయ దుర్గముగా మనకు ఉంటున్నాడు. ఎప్పుడు అంటే మన శ్రమలలో ఆయన మనకు ఆశ్రయ దుర్గము ఉన్నాడు. సమూయేలు రెండో గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మూడో వచనములో దేవుడే తనను సౌలు చేతిలో నుండి తప్పించాడు అని దావీదు ఒక కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. అంటే శ్రమలో నుండి తప్పించబడిన తప్పించబడటానికి, నేను శ్రమలో నుండి బయటకు రావడానికి కారణము నా దేవుడే. నహూము గ్రంథం ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో కూడా ఇక్కడ ఈ విషయాన్ని ప్రవక్త ప్రస్తావిస్తూ ఉన్నాడు. మూడవదిగా నలిగిన వారికి ఆయన ఆశ్రయ దుర్గము, కీర్తన తొమ్మిది తొమ్మిదిలో మనము గమనించగలుగుతాం. నాలుగవదిగా బాధపడు వారికి ఆయన ఆశ్రయదుర్గము, కీర్తన పద్నాలుగు ఆరు ముప్పై ఏడు ముప్పై తొమ్మిదిలో మనకు కనబడుతుంటుంది. ఐదు, శరణాగతులకు బలమైనటువంటి ధైర్యమైన హెబ్రీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కనబడుతుంటుంది. ఆరవదిగా పాపాన్ని విడిచిపెట్టకు. ఒకవేళ నువ్వు పాపం చేశావు, ఆ పాపాన్ని నుంచి నిన్ను క్షమించేవాడెవడు? తప్పు చేసినప్పుడు ఆ తప్పుకు తగిన శిక్ష అనుభవించి తీరాల్సిందని చాలాసార్లు లోకం మనలను వేలెత్తి చూపుతుంటుంది. అయితే ఒక అవకాశము మనకు కలిగింపజేస్తుంది క్రీస్తు అనేటువంటి ఆశ్రయదుర్గము. ప్రభు అనేటువంటి ఆశ్రయదుర్గం నీకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. అందుకు ఆయనే మనకు ఆశ్రయము. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు సువార్త పాఠ్యభాగాన్ని కనుక మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ యోహాను సువార్తలో ఒక మంచి సంఘటన ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎనిమిదో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాలలో వ్యభిచారంలో పట్టబడినటువంటి ఒక స్త్రీ ఉంది, పాపంలో పట్టబడింది, రాళ్లతో కొట్టి చంపాలి అనేటువంటి ఒక ఆజ్ఞను ఆవిడ మీద చెయ్యాలని చాలా ఉత్సాహంతో ఉర్రూతలూగుతున్నటువంటి ఆనాటి శాస్త్రులు పరిసయ్యులకు ప్రభు ఒక చంప చెల్లుమనేలాగా ఆయన జవాబిచ్చాడు. వీరందరూ కూడా ఆయన ఆమె తరుతూ ఉన్నప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభువు ప్రభువుని ఎప్పుడైతే ఆశ్రయించిందో, ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వచ్చిందో, పిల్లలు అక్కడ గమనించండి, ప్రభు నేల మీద రాసి మీలో పాపం లేని వారు మొదట రాయి వేయండి అని చెప్తున్నాడు. అప్పుడు అక్కడ ఉన్నవారు ఎవరు కూడా ఆమెను శిక్షించకుండా వెళ్ళిపోతే ప్రభు కూడా నేను కూడా నిన్ను ఏమీ నీకు ఏమి నేను నేనును నీకు శిక్ష విధింపను. చాలా స్పష్టంగా రాశారు అక్కడ, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. దేవుడు మనలందరినీ కూడా ఆశ్రయ దుర్గముగా ఆయనను చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారి దగ్గరికి ఎప్పుడైతే ఈ పాపాత్మురాలుగా లేకపోతే పాపంలో ఆ వ్యభిచారంలో పట్టబడినటువంటి ఒక స్త్రీ వచ్చిందో ఆమెను వారందరూ చంపాలని చూచారు. యేసును చేర్చుకున్నటువంటి, యేసును తన హృదయంలో చేర్చుకోవడానికి యేసు దగ్గరికి వచ్చినటువంటి తన జీవితంలో ప్రభు అంటున్నాడు, నేనును నీకు శిక్ష విధింపను, కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఇక వెళ్ళి నీవు వెళ్ళి ఇక పాపము చేయకుము, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుము.
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూస్తా ఉన్నాం. అంటే పాపము విడిచిపెట్టడానికి దేవుడు ఒక మంచి అవకాశాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన దగ్గరకు వచ్చేవారిని ఆయన ఏమాత్రము త్రోసివేయను అని వాక్యం చెప్తున్నాడు. నా యొద్దకు వచ్చువారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఏడవ వచనము. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము బయటకు త్రోసివేయను. ఆయన యొద్దకు వెళ్ళి ప్రభువా నేను పాపం చేశాను అని మన పాపమును ఒప్పుకుంటే దానిని బట్టి ఆయన నిన్ను క్షమించే దేవుడిగా ఉన్నాడు. అలాంటి గొప్ప ఆశ్రయ దుర్గము మన దేవుడు. ఆశ్రయ దుర్గము అని అంటే నిన్ను శ్రమలలో కాపాడేవాడు, నీకు న్యాయం జరిగేలా చూసేవాడు, నిన్ను నలిగినటువంటి పరిస్థితుల నుంచి నిన్ను బయట పడేసేవాడు, బాధపడే పరిస్థితుల నుంచి నిన్ను బాధను తీసి సంతోషం పెట్టేవాడు, శరణాగతులకు ఆయన బలమైనటువంటి ధైర్యంగా ఉండేవాడు. నీవు పాపాన్ని నుండి బయటపడేయడానికి, నువ్వు పరిశుద్ధుడిగా మారడానికి నీకు అవకాశం కల్పించేవాడు. అలాంటి గొప్ప దేవుడు మన ఆశ్రయదుర్గము అనే విషయాన్ని మర్చిపోద్దు. ఏడవదిగా చివరిగా అవసరతలో ఆయన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. అవసరతలో అవసరతల్లో ప్రియ విశ్వాసులారా, హన్నా ఎంతో బలమైనటువంటి ఒక అవసరతలు ఉన్నాడు, బిడ్డలు కావాలని. అలాంటి సమయంలో దేవుణ్ణి ఆశ్రయించింది. ప్రభు సన్నిధిలోనే సన్నిధిలోనే కన్నీటితో ప్రార్థన చేసింది. ఆయన మందిరాన్ని ఆయనను ఆశ్రయించి ప్రార్థన చేసింది. తత్ఫలితంగా కుమారుడు సమూయేలు జన్మించాడు. సమూయేలు మొదటి గ్రంథము రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు అంటున్నాడు. ఆమె అంటున్న మాట, ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నాకు ఆశ్రయము. యెహోవా వంటి పరిశుద్ధుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుడిని వంటి ఆశ్రయదుర్గమేదియూ లేదు. చూసారా, ప్రభుకి విజ్ఞాపన చేస్తూ ఉంది. ఆ విధంగా ఆయన చూపినటువంటి ఆ ప్రేమను, ఆయన ఆ హన్నా అవసరతను తీర్చిన విధానాన్ని బట్టి ప్రభుకి విజ్ఞాపన చేస్తుంది. ఈ ఏడు రకాలైనటువంటి ఆశీర్వాదాలు మన దేవుణ్ణి ఆశ్రయదుర్గంగా చేసుకున్నప్పుడు నీకు కలుగుతాయి. ఆయనే మనకు ఆశ్రయదుర్గము. అలాంటి ఆశ్రయదుర్గాన్ని ఎవరైతే ప్రభు అయిన క్రీస్తును ఆశ్రయదుర్గంగా చేసుకుంటారో అట్టి వారికి ఏడు ఆశీర్వాదాలు కలుగుతాయి. అయితే మనము ఆయన ఆశ్రయదుర్గంగా చేసుకుంటున్నాం. మరి ఆయన మనకు ఆశ్రయదుర్గంగా ఉండాలి అని అంటే మనము ఖచ్చితంగా ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. అప్పుడే మనకు ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడు. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. మరి ఎంతమంది ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవడానికి ఇష్టపడుతున్నారు? ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చదువుతున్నప్పుడు ఇక్కడ చాలా స్పష్టంగా వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుని మర్చితివి. ప్రియులారా, ఇది చాలా స్పష్టమైనటువంటి మాటగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. ప్రభు చెప్తున్నాడు, మోషే పలికినటువంటి పలుకులు, మోషే పాడినటువంటి పాట ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై వచనంలో మోషే ఇశ్రాయేలు సర్వ సమాజం యొక్క వినికిడిలో ఈ కీర్తన మాటలు శాంతంగా పలికినటువంటి విధానంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. వీరందరూ కూడా ఆయన ఆశ్రయదుర్గము అనే సంగతిని ఎవరైతే పుట్టించారో ఆయన విసర్జించారో, అందువలనే దేవుని యొక్క తోడు వారికి లేకుండా పోయింది, వారికి లేకుండా పోయింది. అక్కడ అదే మాటలు రాయబడతా ఉంది. యెహోవా దాన్ని చూచెను, చూచిన తర్వాత తన కుమారుల మీదను కుమార్తెల మీదను క్రోధపడెను, వారిని అసహించుకొనెను. చూసారా, ఆయనని ఆశ్రయదుర్గంగా విసర్జించి ఆయన ఆజ్ఞలను గైకొనటువంటి వారికి, ఆయన ఆజ్ఞలను గైకొన్న వారికి, ఎవరైతే ఆయన ఆజ్ఞలను గైకొనకుండా ఆయనను విసర్జిస్తున్నారో అటువంటి వారి ఎడల ఆయన కోపాన్ని చూపించే దేవుడు, చూపించే దేవుడు. ప్రియులారా, అందుకే ఈరోజు మనము ఆ పాత నిబంధన పాఠ్యభాగంలో కూడా లేవీ రాసి ఆ గ్రంథంలో లేవీకాండంలో లేవీకాండము పద్దెనిమిదో అధ్యాయంలో మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు చివరి వచనంలో పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై వచనంలో ఆయన అంటున్నాడు, నేను మీకు విధించిన విధిని అనుసరించి నడుచుకొనవలెను. ఆయన విధి ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఆయన విధి విధానాల ప్రకారంగా నడుచుకునే వారు ప్రభువు యొక్క ఆశ్రయముగా ప్రభువు దగ్గర చెంతన, ఆయన చెంతన ఉండేటువంటి ఆస్కారం ఏర్పడుతుంది. ఈరోజు మరి దేవుని నామాన్ని, దేవుని ఆశ్రయదుర్గంగా నువ్వు చేసుకోవడానికి మరి ఆయన ఆజ్ఞను నువ్వు పాటించగలుగుతున్నావా? రెండవదిగా మనం ఆలోచన చేస్తే క్రీస్తులోనికి నువ్వు రావాలి, ఆయన యొద్దకు నువ్వు రావాలి. ఆయన నీకు ఆశ్రయదుర్గంగా ఉండాలంటే నువ్వు రావాలి ఆయన దగ్గరికి. అలా రావాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు, ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఎప్పుడైతే మనము ఆయన ఆశ్రయపురములోనికి రావాలని ఆహ్వానిస్తూ ఉన్నాడు. అదే విషయాన్ని ఆ సంఖ్యాకాండం ముప్పై ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో మనం చూస్తున్నప్పుడు, సంఖ్యాకాండము ముప్పై ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు ఇక్కడ చాలా స్పష్టమైన మాట. ఆశ్రయపురములో ఆశ్రయపురములుగా ఉండుటకు మీరు పురములను ఏర్పరచుకొనవలెను. పొరపాటున ఒకని చంపినవాడు వాటిలోనికి పారిపోవచ్చును. వాటిలోనికి, ఆశ్రయపురములోనికి వెళ్ళాలి, ఆశ్రయపురంలోనికి. అందుకే ప్రభువులోనికి, క్రీస్తులోనికి రావాలి అని పౌలు చాలా సందర్భాల్లో ప్రస్తావిస్తాడు. యేసుప్రభుని తెలుసుకుని, యేసుప్రభుని ఎరిగి ఉండి, యేసుప్రభుని గురించి ప్రకటించో లేదా యేసుప్రభు గురించి అలా కాదు, యేసు లోపలికి మనం వెళ్ళాలి, క్రీస్తులో మనం ఉండాలి. అందుకే గ్రీక్ వర్డ్ అండ్ క్రిస్టోస్ అనే పదం వాడాడు. ఇన్ క్రైస్ట్, క్రీస్తులో ఉండడం అనేది చాలా ప్రాముఖ్యం. క్రీస్తునందుండి అనే మాట వాడతాడు. క్రీస్తులో మనం ఉండాలి ప్రియులారా. ఆశ్రయ దుర్గంగా ప్రభు ఉండాలంటే ఆయనలో నీవు జత కట్టబడి, అంటు కట్టబడి నువ్వు ఉన్నప్పుడు ప్రభువు నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు, ఉండి నీకు రక్షణను కలగజేసేటువంటి గొప్ప దేవుడిగా ఉంటాడు.
అదే మనకు చూస్తున్నాం కీర్తన ఆ రెండవ కీర్తనలో కూడా అరవై రెండవ కీర్తన రెండవ వచనంలో అక్కడ చాలా స్పష్టంగా ఆరో వచనంలో మాట్లాడుతున్నాడు. ఆయన రక్షణ కలగజేసేటువంటి ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఎప్పుడైతే ఆయనలో ఉంటావో నీకు రక్షణను దేవుడు కలగజేస్తాడు. అన్ని రకాలుగా రక్షిస్తాడు, అన్ని రకాలుగా రక్షిస్తాడు. ఆయన ఆశ్రయించేవాడు ధన్యులుగా మారుతాడు. కీర్తన రెండు పన్నెండులో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. వారికి మేలు కొదువై ఉండదు. కీర్తన ముప్పై నాలుగు పది. సో అలాంటి ఆశ్రయదుర్గము మనకు ఉండాలి అని అంటే క్రీస్తులో మనం ఉండాలి, క్రీస్తు యొద్దకు వెళ్ళాలి. ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ క్రీస్తు దగ్గరకు వచ్చింది కాబట్టి ఆమె శిక్ష నుంచి తప్పింపబడి దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చి, అమ్మా ఇక నువ్వు పాపం చేయకు అని చెప్పి పంపించారు. ఈరోజు మరి నీవు నేను మనమందరం ఆశ్రయదుర్గమైనటువంటి యేసు యొద్దకు రావాలి, యేసులో ఉండాలి, ఉండి ఆయన ఆజ్ఞలను, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను పాటించాలి. అలా పాటించినప్పుడు ప్రభు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తారు. ఆ సిలువ చెంతకు మనం వద్దామా? ప్రభు చెంతకు మనం వద్దామా? అందుకే ఒక భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, సిలువే నా శరణాయురా, సిలువే నా శరణాయురా. ఇదిగో ఆయన అంటున్నటువంటి మాట మనం చూస్తే ఐదవ చరణములో అంటాడు, శరణు యేసు శరణు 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 నా ప్రభువా, దురిత దూరుడ నీ దరి చేరితి రాని, సిలువే నా శర నాయనురా. చెట్టి భానుమూర్తి గారు సిలువను ఆశ్రయించాలి. శరణు యేసు శరణు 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 నా ప్రభువా, దురిత దూరుడ నీ దరి చేరితిరా అని ప్రభువుని ప్రాధేయపడతా ఉన్నాడు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం కాకినాడలో జన్మించినటువంటి చెట్టి భానుమూర్తి గారు ప్రభువుని తెలుసుకుని ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనతో ఆయన మమేకమై ప్రభువులోనే జీవించి దైవ సేవకునిగా అనేక ఆత్మను రక్షించడంలో తన యొక్క దేవుడు తనకిచ్చిన జ్ఞానమును ఉపయోగించి అనేకమైన పాటలను ఆయన రచించాడు. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో ఎన్నో కీర్తనలు ప్రభు రక్షణలో అనేకులు నడిపించింది. అంత గొప్పగా దేవుడు ఆయన్ను వాడుకున్నారంటే ఆయన దేవుణ్ణి ఆశ్రయించారు. ఆయన ప్రతి శ్రమలో, ప్రతి కష్టంలో, ప్రతి బాధలో ప్రభు చెంతకు చేరి క్రీస్తులో తన్ను తాను మమేకం చేసుకుని ఆయనే నాకు శరణు అని ఆయనను ఒక ఆశ్రయ దుర్గముగా చేసుకున్నటువంటి గొప్ప కవి, గొప్ప సేవకుడు, గొప్ప విశ్వాసి చెట్టి భానుమూర్తి గారు. ఆయన వలె మనము ప్రతి సమస్యలో, ప్రతి కష్టములో, ప్రతి సందర్భంలో క్రీస్తు శిలువను చేరగలిగినప్పుడు, ఆయన ఆశ్రయదుర్గంగా నువ్వు చేసుకోగలిగినప్పుడు ప్రభువు నీకు గొప్ప ఆశ్రయదుర్గంగా ఉంటాడు, ఆశ్రయ స్థానమై ఉంటాడు, నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. అట్టి కృపా భాగ్యములు దేవుడు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలకు నీవు ఆశ్రయదుర్గంగా ఉండండి. అందుకు వారు నీ వద్దకు వచ్చి నీ ఆజ్ఞలను ఖచ్చితంగా పాటించే బిడ్డలుగా మీరు ఆశీర్వదించండి. మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.